ఈ గాయత్రీదేవి వార్షికోత్సవం సందర్భంగా శంకరబండ గ్రామానికి చెందిన రామాంజనేయులు దంపతులు అమ్మవారి గొడుగును సమర్పి కిలో వెండి వెండి చేసే విలువ వెండిని అమ్మవారికి సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు కలగాలని మనసా వాచా కర్మ అమ్మవారిని వేడుకుంటున్నాను. ఇది రెండు వేల నాలుగులో శ్రీ సద్గురు శివరామకృష్ణానంద స్వామి వారు ఆలయం ప్రతిష్ఠ జరిగింది. రెండు వేల నాలుగు నుంచి ప్రతి ఏడాది మాఘ బహుళ పంచమి రోజు అమ్మవారి వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అంటే సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది. ప్లస్ అయిన తర్వాత అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి, భక్తులకు నెరవేరుతున్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ నాలుగైదు కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము, ప్లస్ అయిన తర్వాత దేవీ నవరాత్రులు, అయిన తర్వాత కార్తీక ఉత్సవాలు, ప్లస్ అయిన తర్వాత ఈ అమ్మవారి వార్షికోత్సవం. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా ప్రతి ఏడాది జరుగుతుంది. ఇది ఇరవై ఒకటో సంవత్సరం ఇది జరుగుతున్నాయి. ప్రతి శుక్రవారము ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ భక్తుల సహకారంతోనే అన్నదానం జరుగుతుంది. ఇక్కడ ఆ ప్రతి గాయత్రి హోమం జరుగుతుంది. ఇక్కడ భక్తులు ప్రతి నిత్యం ఇక్కడికి మన ఈ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. ఇక్కడికి వారి సహకారము, మా శంకరబండ గ్రామస్తుల సహకారంతో ఈ ఆలయాన్ని దినదినాభివృద్ధి జరుగుతుంది ఇక్కడ.
ఈ సంవత్సరము అంటే ప్రత్యేక పూజలు ఏమైనా జరిగాయి స్వామి?
అవునండి, ప్రత్యేక పూజలు జరుగుతాయి. అంటే ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. వార్షికోత్సవాన్ని సందర్భించుకుని ప్రతి మూడు రోజులు జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు, రెండవ రోజు, అయిన తర్వాత గణపతి హోమము, లక్ష్మీ హోమము, అయిన తర్వాత గాయత్రి పంచకుండి హోమం జరుగుతుంది ఇక్కడ. ఈ మూడు రోజులు హోమం జరుగుతుంది. అయిన తర్వాత రాత్రి కూడా భజన పోటీలు జరుగుతాయి ఇక్కడ. అయిన తర్వాత ఇక్కడ ఈ రోజు ఈసారి ఈసారి ప్రత్యేకంగా ఈ ఏడాది హైదరాబాద్ చెందిన భరతనాట్యం కళా కూచిపూడి నృత్యం కూచిపూడి నృత్యం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమాలు అన్ని జరగడానికి భక్తుల సహకారం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మా శంకరబండ గ్రామస్తుల సహకారం ఈతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం మేము ఇక్కడ.
ఈ మూడు రోజులు ప్రత్యేకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఏదైనా అంటే భక్తులు సహకారంతో చేశారు స్వామి పూజలు
అంటే ఒక్కొక్క రోజు ప్రత్యేకంగా ఒక్కో రోజు అంటే ఒక్కో రోజు ఒక్కో రోజు కేటాయించుకుంటారు అనమాట. అంటే ఒకరోజు ఈ మూడు రోజుల పాటు ఫస్ట్ రోజు ఒక ఎల్ఐసి గోపాల్ అనే ఆయన ఒక రోజు చేశాడు. ఫస్ట్ ఎల్ఐసి గోపాల్ అనే ఆయన ఫస్ట్ రోజు చేయించాడు. రెండో రోజు వచ్చేసి లక్ష్మీ తిరుమలరావు అని ఎంఈఓ గారు, హాస్పిటల్ మండలి ఎంఈఓ గారు చేశారు. మూడో రోజు వచ్చేసి రామాంజనేయులు దంపతులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబం సభ్యులు చేశారు అంటారు. ఈ మూడు రోజుల పాటు అంటే ప్రతి ఏడాది తప్ప కానీ తప్పకుండా మూడు రోజుల పాటు జరుగుతాయంట. అంటే వారు వారి భక్తులకి ఖచ్చితంగా ఆ రోజు ఆ రోజు కేటాయిస్తాం మేము. ఆ కేటాయిస్తే వాళ్ళు ఆ రోజుకి సంబంధించిన పూజ, అన్నదానము, రాత్రి భజన కార్యక్రమాలు అన్ని వాళ్ళు సొంతంగా వాళ్ళతోనే చేయిస్తారు భక్తులు.
వాళ్ళ ఆర్థిక సార్
వాళ్ళ ఆర్థిక సాయంతో చేస్తారు. వాళ్ళ ఆర్థిక సాయం చేయడంతో పాటు అమ్మవారికి కానుకలు కూడా సమర్పిస్తున్నారు. ఇప్పుడు అందులో భాగంగా ఇప్పుడు మనకి అమ్మవారికి వెండి కిరీటాన్ని కూడా వాళ్ళు బహుకరించారు, గొడుగుని ఇచ్చారు మనకి.
ఎవరు స్వామి?
ఆ రామాంజనేయులు అనే భక్తులు ఈరోజు అంటే ఈరోజు మనకు అన్నదానం చేసిన వాళ్ళే ఆ శంకరబండనే.
ఏ ఊరు స్వామి? మీ పేరు స్వామి?
నా పేరు రూపామోహన్ శర్మ.
ఈరోజు ఇరవై ఒక్క వార్షికోత్సవము గాయత్రి అమ్మవారిది భక్తుల సహకారంతో జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ గాయత్రి అమ్మవారిని మొట్టమొదటిగా మన ప్రస్తుత తెలంగాణ రాష్ట్రమైనటువంటి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ్ గ్రామానికి చెందినటువంటి శివరామకృష్ణ స్వాముల వారు మొట్టమొదటిగా ఈ యొక్క రామ్ తీర్థానికి చేరుకొని అక్కడే నివసిస్తూ ఆయన యొక్క తలంపుతోనే భక్తుల సహకారంతో ఇక్కడ అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకాలు లేకోకుండా ఘనంగా ఇరవై ఒక వార్షికోత్సవం ఈరోజుతో జరుపుకుంటున్నాము. అది కూడా భక్తుల యొక్క సహకారంతోన. అయితే మొట్టమొదటి అమ్మవారిని ప్రతిష్టాపన జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి శుక్రవారము, ప్రతి పౌర్ణమి, తర్వాత విశిష్టమైనటువంటి కార్తీక పౌర్ణాలు అయితేనేమి, తర్వాత వచ్చేసి మాఘమాసంలో ఇప్పుడున్నటువంటి అయితేనేమి, తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చాలా భక్తుల సహకారంతో మన ఆలయ నిర్వహణ రూపస్వామి గారి ఆధ్వర్యంలో బాగానే జరుగుతూ వస్తున్నాయి. అయితే మనం మొట్టమొదటిగా చూసుకున్నప్పటికీ ప్రతిష్టాపన జరిగినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి చెందింది. ఈ యొక్క శంకరబండ గ్రామంలో వెలిసిన వేదమాతకు మనకు కర్ణాటక రాష్ట్రం అయితేనేమి, తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళైతేనేమి, పట్టణాల వాళ్ళైతేనేమి ఈరోజు చాలామంది అమ్మవారి భక్తాదులు ఉన్నారు. అయితే ప్రతి పౌర్ణమికి వీళ్ళందరూ కూడా ప్రతి పౌర్ణమి శుక్రవారాల్లో కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు నెరవేరడంతోనే మళ్ళీ మళ్ళీ అమ్మవారి దగ్గరకు వచ్చి వాళ్ళు ఏదో తోచిన విధంగా ఇక్కడ వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు, ఆలయ అభివృద్ధి కొరకు వాళ్ళ యొక్క ధనాన్ని కూడా వెచ్చించడం జరుగుతుంది. ఇంతటి వరకు భక్తుల యొక్క సహకారంతోనే దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఘనంగా ఇరవై ఒక్క వార్షికోత్సవం జరుపుతూ ఉన్నామని తెలియజేస్తున్నాం స్వామి.
స్వామి, ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రతిష్ట ఉంటుంది. అంటే ఈ ఈ గాయత్రి మాత ఆలయానికి ఏం ప్రతిష్ట కారణం?
స్వామి, ఇప్పుడున్నటువంటి అంటే భక్తులకు అంటే మాకు తెలిసినంత వరకు గాయత్రి అమ్మవారు అంటే ఎవరికి తెలియదు. దీనికి నేను ఇంకో ఒక విధానం చెప్తాను.
నేను ఇప్పటికు ఇరవై మూడు సంవత్సరాలు అయింది ఇక్కడ మాలేస్తూ. అయితే ఫస్ట్ గాయత్రి మాత అంటే ఎవరికి కూడా తెలిసేది తెలియదు, లోకల్కి తెలియదు, ఎవరికి కూడా తెలియదు.
లోకల్
ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి కూడా అంటే విగ్రహాన్ని తీసుకొస్తే ఏమో జరుగుతుంది అనేటువంటి ఒక భావనలో ఉన్నారు. అయితే ఆ విగ్రహాన్ని తీసుకురావడానికి కూడా అప్పుడు శివస్వాములు ఇక్కడ రామతీర్థంలో ఉన్నటువంటి శివస్వాములు విగ్రహాన్ని తీసుకొని వచ్చారు. అయితే ఆ విగ్రహాన్ని తీసుకురా అంటే ఈ అమ్మవారి యొక్క ప్రతిష్ట గురించి ఎవరికి తెలియదు కాబట్టి అమ్మవారిని తీసుకుని వస్తే ఏమో జరుగుతుంది అనేటువంటి ఒక భావనలో ఉండి అమ్మ దగ్గరికి ఎవరు అప్పుడు వచ్చేవంటి వాళ్ళు కాదు. తర్వాత ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఈ అమ్మవారి యొక్క చరిత్ర గురించి, అమ్మవారి గురించి తెలుసుకున్న తర్వాత దినదినాభివృద్ధి చెంది ఈ రోజుకి ఈ స్థితిలో ఉంది. అయితే మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడ కూడా అమ్మవారు అంటే పంచముఖి గాయత్రి అమ్మవారు ఎక్కడ కూడా లేరు. నాకు తెలిసి ఇప్పుడు డోన్ పరిధిలో ఒక అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్టాపన జరుగుతుందని నాకు తెలిసింది. కాకపోతే ఇటువంటి విగ్రహాలు ఎక్కడ కూడా లేవు. దీని యొక్క అంటే అమ్మవారి యొక్క హైట్ కూడా వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ హైట్,
ఇంత ఇంత పెద్ద విగ్రహం.
ఇంత పెద్ద విగ్రహము. కాబట్టి డోన్లో ఉన్నా కూడా ఇంత పెద్ద విగ్రహం లేదు. నేను చూశాను, ఆ చూస్తే కూడా ఇంత పెద్ద విగ్రహం కూడా నాకు తెలిసి ఎక్కడా లేదు. దీనికి సంబంధించి గాయత్రి పరివారంలో చూసినాము, ఏదో చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ పరిధి వాళ్ళ స్తోమత గురించి వాళ్ళు పెట్టుకుని ఉండొచ్చు, కానీ కానీ ఇటువంటి అమ్మవారి విగ్రహం మీద ఎక్కడ కూడా నేను చూడలేదు.
ఓకే సార్. ఏ ఊరు స్వామి?
స్వామి, నేను మాధవకృష్ణ, శంకరబండ గ్రామం, న్యాయవాది.
ఓకేనా? సరిపోయిందా?
పరబ్రహ్మం విష్ణు.